అక్రమ సంబంధం వ్యవహారంలో వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి అడ్డంగా ఇరుక్కుపోయారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతితో సాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఈ వ్యవహారంలో మాత్రం ఆయన బాగా డ్యామేజ్ అయ్యారు. అంతకంటే బాధాకర విషయం ఏంటంటే సొంత పార్టీ నేతలే సాయిరెడ్డిని ఈ వ్యవహారంలో ఇరికించడం. అంతేకాక ఇంత అల్లరి జరుగుతున్నా పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా సాయిరెడ్డికి మద్దతు పలకలేదు. ఇదంతా జగన్కి తెలిసే జరుగుతోందా అనే అనుమానం వస్తుంది అందరిలో. సస్పెండ్ అయిన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతికి సాయిరెడ్డి వల్లనే బిడ్డ పుట్టాడంటూ ఆమె భర్త మదన్ మోహన్ ఆరోపిస్తున్నాడు. శాంతేమో సుభాష్ రెడ్డి అనే లాయర్ ద్వారా తాను బిడ్డను కన్నానని చెప్తోంది. సుభాష్ రెడ్డి ఫోటోలోనైతే ఆ బిడ్డకు తండ్రి పాత్రలో కనిపించాడు, కానీ ఇప్పటి వరకు ఎక్కడా నోరు ఎత్తలేదు. శాంతి భర్త మదన్ మోహన్ మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియా ఛానల్స్ అన్నిటికీ తిరుగుతూ తన భార్య క్యారెక్టర్ ని ఎంత డ్యామేజ్ చేయాలో అంతా చేస్తున్నాడు. శాంతిపై కంటే మదన్ మోహన్ టార్గెట్ మొత్తం విజయసాయిరెడ్డి పైనే ఉంది. విజయసాయిరెడ్డి శాంతి బిడ్డకు తండ్రి అని, ఆ విషయం శాంతి తనతో స్వయంగా చెప్పిందని, అది సాయిరెడ్డికి మగపిల్లలు లేనందున శాంతితో కలిసి బిడ్డను కన్నాడని మదన్ మోహన్ ఆరోపణ. అంతేకాదు, విజయసాయిరెడ్డికి శాంతికి మధ్య ఆర్థిక సంబంధాలు చాలా ఉన్నాయని, తాము విశాఖలో విల్లా కొనుక్కోవడానికి విజయసాయిరెడ్డి 1,60,00,000 ఆర్థిక సహాయం చేశాడని ఆధారాలతో సహా బయటపెట్టాడు మదన్ మోహన్. సాయిరెడ్డికి శాంతితో అన్ని రకాల సంబంధాలు ఉన్నాయనడానికి కావలసిన ఆధారాలన్నీ మదన్ మోహన్ మీడియా ముందు ఉంచాడు. విజయసాయిరెడ్డి DNA పరీక్షలకు రావాలని కూడా శాంతి భర్త ఛాలెంజ్ విసురుతున్నారు. తెలుగుదేశం మీడియా మదన్ మోహన్ కి పూర్తి బాసటగా నిలిచింది. మదన్ ద్వారా విజయసాయిరెడ్డిని ఎన్ని రకాలుగా కుమ్మేయాలో అన్ని రకాలుగా కుమ్మేస్తున్నారు టీడీపీ మీడియా వాళ్ళు. మరోవైపు సాయిరెడ్డి తన వాదన బలంగా వినిపించలేకపోతున్నారు. శాంతితో పరిచయం ఉన్న మాట వాస్తవమేనని, కేవలం ఒక ఎంపీగా తనకు ఆమె ఒక ప్రభుత్వ అధికారిగా మాత్రమే తెలుసని, ఆమె బిడ్డ పుడితే బారసాలకు వెళ్లి చూసి వచ్చానని, అడపాదడపా శాంతిని కలిసిన మాట వాస్తవమేనని, కానీ ఇద్దరిది తండ్రి కూతుళ్ల సంబంధమని చెప్తున్నారు సాయిరెడ్డి. శాంతి పేరిట ఆస్తులు కొనడం, ఆమెకు ఆర్థిక సహాయం చేయడం, ఆమె అక్రమాలకు సపోర్ట్ ఇవ్వడంపై మాత్రం సాయిరెడ్డి పెదవి విప్పడం లేదు. ఈ గొడవంతా పక్కన పెడితే అసలు ఈ వ్యవహారం వెనుక ఎవరున్నారు, ఇప్పుడు ఇదంతా బయటకు ఎందుకు వచ్చింది అనే దానిపై ఆరా తీస్తే వైసీపీ వాళ్లే విజయసాయిరెడ్డిని ఈ వ్యవహారంలో ఇరికించేశారని స్పష్టంగా తెలుస్తోంది.
సాయిరెడ్డి స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇదే విషయం చెప్పారు. తమ పార్టీ వాళ్లే ఈ వ్యవహారం వెనుక ఉన్నారని, వాళ్ళు ఎవరో తనకి తెలుసని, సమయం చూసి బయట పెడతారని సాయిరెడ్డి అంటున్నారు.
నన్ను నేను చెప్పుకోవడం కాదు, చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై. నేను అవన్నీ బాధపడలేదు, నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు. ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేశారు.
దీంతో పార్టీలోనూ బయట సాయిరెడ్డి మాటలపై పెద్ద చర్చ జరుగుతోంది. అసలు పార్టీలో సాయిరెడ్డికి శత్రువులు ఎవరు? ఇంత దారుణంగా అక్రమ సంబంధం వ్యవహారంలో ఎలా ఇరికించారు? దీనిపై ఎందుకు రచ్చరచ్చ చేస్తున్నారు? శాంతి భర్త మదన్ మోహన్ కి ఈ అల్లరి అంతా చేయడానికి కావలసిన ఫండింగ్ ఎవరు చేస్తున్నారు? ఒక పథకం ప్రకారం విజయసాయిరెడ్డిని ఇంత క్రూరంగా డ్యామేజ్ ఎలా చేయగలుగుతున్నారు? మీడియాలో ఒక సెక్షన్ విజయసాయిరెడ్డి వెనక ఎందుకు పడింది? ఇలా అనేక విషయాలపై పార్టీలో చర్చ జరుగుతోంది. జనానికి సవాలక్ష సందేహాలు వస్తున్నాయి. విజయసాయిరెడ్డికి వైసీపీలో కావలసినంత మంది శత్రువులు ఉన్నారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఆయన చేసిన అరాచకం అంతా ఇంతా కాదు. విశాఖను అడ్డాగా చేసుకుని ఒక డాన్ లాగే 3 ఏళ్ల పాటు వ్యవహరించారు విజయసాయిరెడ్డి. ఆయన వల్లే ఉత్తరాంధ్రలో వైసీపీ నేతలు, చోటామోటా లీడర్లు చెలరేగిపోయారు. ఉత్తరాంధ్రలో వైసీపీ ఊడ్చిపెట్టిపోవడానికి కారణం విజయసాయిరెడ్డి. విశాఖలో సాయిరెడ్డికి ప్రధానంగా మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆడిటర్ జీవితో విభేదాలు ఉన్నాయి. ఇక వైవి సుబ్బారెడ్డితో అంతర్గత యుద్ధం ఉండనే ఉంది. సాయిరెడ్డి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చేసిన అరాచకాలని రికార్డు మెయింటైన్ చేసి మాజీ ఎంపీ ఎంవీవీ, ఆడిటర్ జీవి ఇద్దరూ జగన్ కి ఇచ్చారు. ఆ తర్వాతే దానిపై జగన్ ఎంక్వైరీ చేయించుకుని విజయసాయిరెడ్డిని తక్షణం వెనక్కి రప్పించాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. విజయసాయిరెడ్డి విశాఖను అడ్డాగా చేసుకుని వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తిగా విస్తరించారు. అరబిందో రియాలిటీకి ఆస్తులు కట్టిపెట్టాడు. తన కూతురు వ్యాపారాన్ని కూడా అక్కడే డెవలప్ చేశాడు. అధికారంలోనే కొందరిని పూర్తిగా తన బంటుల్లా తయారు చేసుకున్నాడు. ఇదంతా జగన్కి తెలిసేటప్పటికీ చేయి దాటిపోయింది. అక్కడి నుంచి తప్పించి పార్టీ కేంద్ర కార్యాలయానికి రప్పించాడు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఎంవివి సత్యనారాయణ, జీవి, వైవి సుబ్బారెడ్డిలే చక్రం తిప్పి సాయిరెడ్డిని ఇరికించారని ఒక అనుమానం వ్యక్తమవుతోంది. పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎలాగో మొదటి నుంచి సాయిరెడ్డికి వ్యతిరేకమే. ఆయన వర్గం కూడా సాయిరెడ్డిని ఎప్పుడు దెబ్బతీద్దామా అని రకరకాల ప్రయత్నాల్లో ఉంది. వాళ్లకి కూడా ఇప్పుడు అవకాశం కలిసి వచ్చింది. సాయిరెడ్డి శాంతుల మధ్య స్నేహం గురించి విశాఖలో వైసీపీ నేతలు, కార్యకర్తలు అందరికీ తెలుసు. విశాఖ సాగర్ నగర్లో ఏమేం ఘనకార్యాలు జరిగాయో కూడా తెలుసు.
అమెరికాలో ఉన్న శాంతి భర్త మదన్ మోహన్ కి సమాచారం మొత్తం ఎవరిచ్చారు? మీడియా సహకారం ఎలా వచ్చింది? ఆర్థికంగా సహకారం ఎవరిచ్చారు? ఇదంతా పరిశీలిస్తే ఈ వ్యవహారం వెనుక భారీ నెట్వర్కే పనిచేసిందని తెలుస్తోంది. వైసీపీ నాయకుల సహకారంతోనే టీడీపీ మీడియా సంస్థలు సాయిరెడ్డిని ఊపిరి తీసుకోకుండా చేస్తున్నాయి. సాయిరెడ్డి ఏం మాట్లాడినా దానికి కోడిగుడ్డు మీద ఈకలు పీకి విశృంఖలంగా చర్చలు జరుగుతున్నాయి. 2 రోజుల క్రితం సాయిరెడ్డి ఒక ట్వీట్ చేశాడు. శాంతికి తాను తండ్రి లాంటి వాడినని, బారసాలకు పిలిస్తే వెళ్లానని, ఏం సాయం అడిగితే ఆ సాయం చేశానని, తరచూ కలుస్తూనే ఉన్నానని తనకు తానే ప్రకటన చేసి దొరికిపోయాడు సాయిరెడ్డి. ఏ సాయం అడిగితే ఆ సాయం చేశాను అని చెప్పడాన్ని బట్టి విజయసాయిరెడ్డి శాంతికి ఏ సాయమైనా చేశారని తెలుస్తోంది. ఉద్యోగంలో చేరి 4 ఏళ్లు కూడా అవని శాంతి విల్లా కొనుక్కునే స్థాయికి ఎదిగింది అంటే ఆమెకు ఎంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక ప్రశ్న. విజయసాయిరెడ్డి ఆమెకు 1,60,00,000 ఇచ్చాడని స్వయంగా శాంతి భర్త మదన్ మోహన్ చెప్తున్నాడు. దాని గురించి కూడా విజయసాయిరెడ్డి మాట్లాడాడు. ఏదేమైనా ఈ ఎపిసోడ్లో ఓవరాల్ గా విజయసాయిరెడ్డి డ్యామేజ్ అయ్యాడు. విజయసాయిరెడ్డిని టీడీపీ మీడియా కుల్లబొడుస్తుంటే ఒక్క వైసీపీ నాయకుడు కూడా దీన్ని ఖండించడం కానీ సాయిరెడ్డికి మద్దతుగా గానీ ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. ఒక కార్యకర్త కూడా మాట్లాడలేదు. సాయిరెడ్డి కూడా తనతో పాటు ఒక ఎస్సీ నాయకుడిని వెంట పెట్టుకొచ్చి తానొక్కడే ప్రెస్ మీట్ పెట్టారు. వైసీపీ నేతల్ని ఎలాంటి సందర్భంలోనైనా రక్షించే సాక్షి పేపర్, టీవీ కూడా సాయిరెడ్డిని వదిలేశాయి. అన్నిటికీ మించి సాయిరెడ్డి వ్యవహారంపై మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే వీళ్లందరూ సాయిరెడ్డి తప్పు చేశాడని భావిస్తున్నారా, లేక ఈ వ్యవహారం అంతా నేతలకు ముందే తెలుసా? జగన్ సాయిరెడ్డి మధ్య పెరిగిన దూరం ఈ సంఘటనతో మరింత బయటపడింది. గతంలో తాను ఛానల్ పెడతాను అన్నప్పుడు జగన్ అడ్డుకున్నాడని, ఆయన మాట కూడా విననని బహిరంగంగా సాయిరెడ్డి చెప్పడం బట్టి జగన్ కు ఆయనకు మధ్య దూరం బాగా పెరిగింది అనే విషయం స్పష్టమవుతుంది. తన పార్టీ నేతలే ఈ వ్యవహారంలో కుట్ర చేశారని బహిరంగంగానే చెప్తున్న సాయిరెడ్డి వాళ్ళు ఎవరో జగన్ కి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? ఎందుకు వాళ్లపై యాక్షన్ తీసుకోవడం లేదు? ఇది అర్థం కాని ప్రశ్న. టీడీపీ మీడియా తనని కుల్లబొడుస్తున్న నొప్పి కంటే సొంత పార్టీ నేతలే కుట్రలు చేయించడం, సంక్షోభ సమయంలో అండగా నిలబడకపోవడం సాయిరెడ్డిని ఇంకా ఎక్కువ బాధ పెడుతుంది. రాజకీయాల్లో శత్రువులు ఎదురుగా ఉండరు, పక్కనే ఉంటారు అనే మాట విజయసాయిరెడ్డి విషయంలో కూడా నిజమైంది.